ముందుగా అందరికీ నమస్కారం అండి. Welcome back to Megha Sandesam talks. నేను మీ లక్ష్మిని. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారనేసి కోరుకుంటున్నాను. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి జున్నుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. నేను ఇక్కడ ఫ్రెష్గా ఉండే కొబ్బరిని అయితే తీసుకున్నాను. ఇలా ఫ్రెష్గా ఉండే కొబ్బరిని తీసుకుంటే అందులోని పాలు మనకు ఎక్కువ శాతం వస్తుంది కాబట్టి కొబ్బరి పాలను అయితే తీసుకోవాలి మనం. ఇందులో ఫస్ట్ అయితే కొబ్బరిని ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వీటిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే వచ్చింది. ఇంత క్వాంటిటీలో అయితే ఉందన్నమాట. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకున్న తర్వాత మంచిగా కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒకేసారి నిండుగా వాటర్ వేయకూడదు. కొంచెంగా యాడ్ చేసేసి ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకొని పైన ఒక జల్లెడ పెట్టేసుకోవాలండి. ఇలా జల్లెడ పెట్టేసుకొని మనము మిక్సీ పట్టేసుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా మనం స్ట్రైన్ చేస్తే కనుక కొబ్బరి పాలు అనేవి తిరిగి వస్తుంది. ఇలా తిరిగి ఇంకొకసారి ఇదే ఈ కొబ్బరి ఉంది కదా, దీన్ని ఇంకొకసారి మనం మిక్సీ పట్టేసుకోవాలండి. ఎందుకంటే ఎంతైనా ఇందులో ఇంకొంచెం కొబ్బరి పాలు ఉండనే ఉంటుంది కాబట్టి ఇంకొకసారి అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి అదే మిక్సీ జార్లో ఈ కొబ్బరి పౌడర్ని వేసేసుకొని ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. ఇందులోని వాటర్ తిరిగి మనము చూద్దామండి, సేమ్ కొబ్బరి పాల లాగానే వస్తాయన్నమాట. ఇప్పుడు దీన్ని కూడా స్ట్రైన్ చేసేసుకోవాలి. అదే జల్లెడ పెట్టేసుకొని మనం ఆ కొబ్బరి పాలను అయితే పూర్తిగా తీసేసుకున్నాము. ఇప్పుడు ఈ కొబ్బరిని అయితే పడేయకూడదండి. వీటిలో కొంచెం బెల్లం కలిపి కొబ్బరి బర్ఫీ అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో ఈ కొబ్బరి పాలు ఉన్నాయి కదా, వీటిని అయితే అందులో వేసేసుకోవాలన్నమాట. కొంచెం గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఈ కొబ్బరి పాలు అయితే అందులో వేసేసుకోవాలి. కొబ్బరి పాలు తీయడం చాలా ఈజీ కదా. ఆ తర్వాత ఒక కప్పు కొబ్బరికి నేను ఇక్కడ ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. ఈ బెల్లంని ఇందులో వేసేసుకోవాలి. ఈ పాలు అనేవి మనకు పొంగనవసరం లేదండి. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఈ బెల్లాన్ని ఇందులో వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. చూసారా, ఆటోమేటికల్లీ కలర్ అనేది టర్న్ అవుతూ ఉంటుంది. ఈ కొబ్బరి జున్ను చాలా టేస్ట్గా కూడా కూడా ఉంటుంది. ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాల్సిన రెసిపీ అండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు కొంచెం బాగా బాయిల్ అవుతూ ఉన్న టైంలోనే ఆ వేడి నీళ్ళు కొంచెం మనం అందులో నుంచి తీసేసుకోవాలన్నమాట. తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ అయితే యాడ్ చేశాను. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసినట్టే ఉంటుంది, తర్వాత అయితే యాడ్ చేస్తానన్నమాట. అందులో మనం తీసుకున్న వాటర్ ఏదైతే ఉంటుందో ఆ కొబ్బరి పాలు బెల్లంతో ఉన్న వాటర్ అయితే ఉంది కదా, ఆ వాటర్ని మనం ఇందులో వేసామన్నమాట. ఇదిగోండి ఇంకో ఇంకొక స్పూన్ ఇప్పుడైతే వేసాను. ఇప్పుడు బాగా కలిపేసుకోవాలండి. ఎటువంటి ఉండలు లేకుండా, ఆ ఆట అనేది ముద్ద కట్టుకోపోకుండా ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు ఆ వాటర్లో మనము ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని వేసేసుకోవాలన్నమాట. మొత్తానికైతే ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. చాలా తొందరగా అయితే కన్సిస్టెన్సీ అనేది గట్టి పడిపోతుంది. మనం ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా గడ్డ కట్టుకుపోతుంది అనమాట. అంటే ఉండలు పాచిపోతుంది కదా, అట్లా అయిపోతుంది. కాబట్టి ఇలా ఉండలు పాచిపోయినా కూడా మనం తిరిగి కలిపేస్తూ ఉంటే కనుక కరెక్ట్ కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక బౌల్ తీసేసుకోండి, లేకపోతే మీ దగ్గర కేక్ ట్రే ఉన్నా కూడా సరిపోతుంది అన్నమాట. నేను ఇక్కడ ఒక బౌల్ తీసేసుకొని దానికి ఆయిల్ అయితే అప్లై చేశానండి. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న ఈ కొబ్బరి జున్నుని ఇందులో వేసేసుకొని మనమైతే ఇప్పుడు ఈ కొబ్బరి జున్నుని మొత్తంగా వేసేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అవుతుందండి ఈ రెసిపీ. మీకు కనుక నచ్చితే ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఇలా మనము ఈ ఈ బౌల్లో వేసేసుకున్న తర్వాత ఒక రెండు సార్లు అయినా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత దీన్నైతే మనము తీసి పక్కనైనా పెట్టేయచ్చు, లేకపోతే ఇలా ఫ్రిడ్జ్లో అయినా పెట్టేయచ్చండి. నేను ఇక్కడ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టాను, అంతేనండి. చాలా సింపుల్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని టర్న్ చేస్తే సరిపోతుందనమాట. నేను ఇక్కడ ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ విధంగా అయితే టర్న్ చేశాను డైరెక్ట్గా. మీరైతే పైన ప్లేట్ పెట్టేసుకొని స్లోగా కూడా టర్న్ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత బాగా ఊడి వచ్చింది ఊడి వచ్చిందో. చాలా సింపుల్ అండి. కొబ్బరి జున్ను మాత్రం ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయ చేయాల్సిన రెసిపీ అండి. ఇంకా వీడియోని పూర్తిగా చూసినట్టయితే like, share, subscribe to our channel. Thanks for watching అండి.